ఎవరిని గూర్చైతే యేసయ్య చెప్పాడో, స్త్రీలు కనిన వారిలో యోహానంత గొప్పవాడు లేడు అని, ఎవరైతే పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నింపబడి తండ్రుల యొక్క హృదయాన్ని పిల్లల వైపు, పిల్లల యొక్క హృదయాన్ని తండ్రుల వైపు తిప్పుతాడు అని వాగ్దానాన్ని పొందుకున్నాడు, మొహమాటము లేకుండా దేవుని కొరకు నిలవబడ్డాడు, మారు మనస్సు నిమిత్తము బాప్తీసం ఇస్తూ వచ్చాడు, దేవుని యొక్క ప్రణాళిక తన జీవితంలో జరగాలని అరణ్యంలో నివసించాడో, అటువంటి వ్యక్తి చెరసాలలో వేయబడిన తరువాత తన పరిస్థితిలో, తన కృంగుదలలో, అర్థం కాని తన యొక్క స్థితిలో తన యొక్క శిష్యుల్ని పిలిచి వారితో చెప్తున్నాడు, ఇదిగో మీరు యేసయ్య దగ్గరికి వెళ్ళి అడగండి, రాబో వాడవు నువ్వేనా, లేక మేము ఇంకొకరి కోసం కనిపెట్టాలా? క్లియర్గా దేవుని దగ్గర నుంచి ఒక సైన్ పొందుకున్నాడు.